రైతులు దళారీ వ్యాపారులను నమ్మి మోసపోకూడదని ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే తాము పండించిన ధాన్యాన్ని విక్రయించాలని ఐకేపీసీసీ యశోద తెలిపారు. చిన్నశంకరంపేట మండలం దర్పల్లితో పాటు వివిధ గ్రామాల్లో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను సీసీ యశోద ప్రారంభించారు. ఈ సందర్భంగా యువజన కాంగ్రెస్ నాయకులు రాజశేఖర్ రెడ్డి, సీసీ యశోదలు మాట్లాడుతూ రైతులు దళారులు వ్యాపారాలను నమ్మి మోసపోవద్దని ఉద్దేశంతో ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోని రైతులు పండించిన ధాన్యాన్ని విక్రయించుకోవాలని తెలిపారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చే సమయంలో రైతులు పట్టా పాస్ పుస్తకంతో పాటు ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్ పుస్తకం, వ్యవసాయ అధికారుల ద్వారా ధృవీకరణ పత్రాలు తీసుకురావాలని తెలిపారు. అకాల వర్షాలకు వరి కోతలు కాకముందే రైతులకు ఇబ్బందులు కాకూడదనే ఉద్దేశంతో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, రైతు సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సిద్దిరాం రెడ్డి, వివో సంతోష, సిఏ నర్సింహులు, కార్యదర్శి నాగరాజు, సిసి యశోద, కాంగ్రెస్ నాయకులు పెంటారెడ్డి, మల్లేశం, తిరుపతి రెడ్డి, సిద్దిరాం రెడ్డి, మహేష్, సురేష్, రాజు, జయరాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
శంకరంపేట మండలంలో మొత్తం ఐకేపీ సెంటర్లు ఏడు సెంటర్లు ఓపెన్ చేస్తున్నాము. ఆ ఏడు సెంటర్లలో దరిపల్లి, సూరారము, వెంకట్రావుపల్లి, సంగయ్యపల్లి, కొండాపూరు, రుద్రారము, మిర్జాపల్లి ఈ సెంటర్లలో మన ఐకేపీ సెంటర్లకు సంబంధించి ఓపెన్ చేసినాం. కాబట్టి ఈ సెంటర్లలో రైతులు దళారులకు మోసపోకుండా మన సెంటర్లలో వరి ధాన్యాన్ని విక్రయించాలి. ఆ విక్రయించడానికి గాను మనకు వాళ్ళ నుంచి మనకు కొనుగోలు సంబంధించి ఎంట్రీ చేయడానికి వాళ్ళ పట్టా పాస్బుక్, బ్యాంకు ఖాతా, తర్వాత ఆధారు, మళ్ళా వ్యవసాయ అధికారుల నుంచి ధృవీకరణ పత్రము, ఇవన్నీ కావాలి. ఇవన్నీ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఒక వారం రోజుల్లో వాళ్ళ ఖాతాల్లో వాళ్ళ డబ్బులు జమ చేయడం జరుగుతుంది.
చేసుకోవాలి.
రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు చిన్నశంకరంపేట మండల్ దర్పల్లి గ్రామంలో ఇందిరా క్రాంతి పథకం ఐకేపీ ద్వారా వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఇప్పటికే అకాల వర్షాల వల్ల అతలాకుతలమవుతున్నటువంటి రైతన్నలకు మరి ధాన్యం అమ్ముకునే విషయంలో ఇబ్బందులు కలగద్దని చెప్పేసి ధాన్యం చేతికి రాకముందే కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి మరి రైతులకు ఎప్పటి ధాన్యం అప్పుడు బయటకు వెళ్ళే విధంగా ప్రణాళికలు రూపొందించాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో దానికి అనుగుణంగా మండల స్థాయి అధికారులు ఎవరైతే తహసీల్దార్ గారు ఉన్నారో, ఏపీఎం గారు ఉన్నారో, అలాగే మహిళా మండలి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రైతులతో సమన్వయం చేసుకుంటూ ఈరోజు కొనుగోలు కేంద్రాలను ముందుగానే ప్రారంభించడం జరుగుతుంది. మరి రైతులందరూ కూడా ఇంతకుముందు మేడం గారు చెప్పినట్టుగా ఎక్కడ కూడా దళారుల చేతిలో మోసపోకుండా కొన్ని కొన్ని ప్రదేశాలలో బయట అమ్ముతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ దళారులు తర్వాత డబ్బులు ఇవ్వకపోవడం, ఇట్లాంటి చిన్న చిన్న మోసాలు జరుగుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా కాంటాలలో కూడా అవినీతులు జరుగుతూ ఉన్నాయి. అదే ఐకేపీ ద్వారా జరుగుతున్నటువంటి కాంటాలో ఎలాంటి అవినీతి లేకుండా సకాలంలో డబ్బులు కూడా రైతన్నల యొక్క ఖాతాలోకి పడుతున్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క ధాన్యాన్ని ఐకేపీ సెంటర్ల ద్వారా విక్రయించాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరిని సవినయంగా కోరుతున్నాం.